Hi friends, welcome to our Kanni Kushi YouTube channel. ఈరోజు ఆమ్లెట్ పులుసు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా త్రీ ఎగ్స్ తీసుకొని ఒక గిన్నెలో పగలగొట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పగలగొట్టుకునే ఎగ్స్ని ఆమ్లెట్లలాగా వేసుకోవాలి. ఈ ఆమ్లెట్లను రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ కాలిన ఆమ్లెట్లను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అవి తొందర మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అవి మాడిపోకుండా కలియబెడుతూ ఉండాలి. అవి ఫ్రై అయ్యాక పసుపు, కారము, ధనియాల, జీలకర్ర పొడి వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం వాటర్ పోసుకోవాలి. మనం ముందుగానే చింతపండును కొంచెం నానబెట్టుకోవాలి. తర్వాత ఆ రసాన్ని అందులో వేసుకోవాలి. ఆ పులుసు మసులుతూ ఉండే టైంకి మెంతి పొడి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఆ పులుసు అనేది దగ్గరికి అయ్యాక ఆమ్లెట్ ముక్కలను వేసుకోవాలి. అంతే, గుమగుమలాడే ఆమ్లెట్ పులుసు అనేది రెడీ.